హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మా రాయలసీమ స్పెషల్ ragisankati, అందులోకి కాంబినేషన్ బెండకాయ చట్నీ, అంతేకాకుండా అన్నము, వేడివేడి మునక్కాయ రసం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కప్పు రైస్ని రెండుసార్లు క్లీన్ చేసుకొని ఒక ఫోర్ కప్స్ దాకా వాటర్ వేసుకొని నానబెట్టుకోండి హాఫ్ అన్ అవర్ ముందు. తర్వాత బెండకాయ చట్నీ కోసం బెండకాయలన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని రైస్ని అయితే ఉడికించేసుకుందాము. తర్వాత బెండకాయ చట్నీ కోసము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోండి. ఓ పక్క అయితే అన్నం కుక్ అవుతుంది. బెండకాయలను అయితే చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఇక్కడ ప్యాకెట్ రాగి పిండి వాడుతున్నాను, మీరు మర పట్టించుకున్నదైనా యూజ్ చేసుకోవచ్చు. అయితే జల్లెడ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ రైస్ కుక్ అవుతున్నప్పుడు మీ టేస్ట్కి సరిపడా అనేది ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఉప్పు వేసుకుంటున్నాను ఉడికేటప్పుడు. ఇక్కడ బెండకాయ చట్నీ కోసం నేను స్లైసెస్గా ఒక ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. బెండకాయ చట్నీకి ఎప్పుడు పచ్చిమిర్చి ఎక్కువగా కారంగా ఉంటే చాలా రుచిగా అనేది ఉంటుంది బెండకాయ చట్నీ. తర్వాత ఒకసారి వేయించుకొని మనం స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయినాక మనము చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయలను కూడా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయలు త్వరగా అనేది ఉడికిపోతాయి. మూత పెట్టి మగ్గించుకున్నారంటే ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇంకో సైడు అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకో సైడు బెండకాయలు కూడా కుక్ అయిపోతున్నాయి. కొద్దిగా వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఇందులోకి వేసి వీటితో పాటు ఉడికించుకోండి. లేదంటే మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఓ పక్క అయితే అన్నం బాగా మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం ఒక కప్పు రైస్కి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా రాగి పిండిని అనేది వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మా అమ్మ చెప్పింది నాకు, చాలా రుచిగా ఉంటుంది ఈ పద్ధతిలో చేసుకున్నారంటే. తర్వాత ఇలా బెండకాయలు కూడా ఉడికిపోయి పూర్తిగా చల్లారి పెట్టుకోండి. రాగి పిండి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకోవాలి, పచ్చివాసన అంత పోయే వరకు. ఐదు నిమిషాల పాటు ఉడికిపోయిన తర్వాత ఈ పిండినంతా ఒక అట్లకాడ తీసుకొని మనము దీన్నంతా బాగా వేడిగా ఉన్నప్పుడే బాగా ముద్ద అనేది అన్నంలో కలిసిపోయేదాకా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు వాటర్ ఇంకా పడతాయి అనుకుంటే వేడిగా వేడిగా వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఒక కప్పు రైస్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే సరిపోయాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని చూపిస్తున్నట్టు విధంగా ముద్దను అనేది ప్రిపేర్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. తర్వాత రసం కోసం అయితే ఇక్కడ నేను ఫోర్ బాగా పండినటువంటి టమాటాలని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఒకే ఒక వన్ అవర్లో ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. ఈ విధంగా టమాటానంతా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత చింత రసం కోసం చింతపండు అయితే నానబెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రసం కోసము ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ ఇవన్నీ వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసి ఒకసారి బాగా అంతా కలిపి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కలుపుతూ వేయించుకోవాలి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. బాయిల్ చేసే అవసరం లేకుండా ఈ విధంగా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత మీకు ఎంత క్వాంటిటీ రసం కావాలో అన్ని వాటర్ అనేది వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను మునక్కాడలు ఉంటే వేసుకుంటున్నాను, చాలా బాగుంటాయి. పప్పు లేకుండా కూడా మునక్కాడ రసం చేసుకోవచ్చు, ఇంత రుచిగా ఉంటాయి. తర్వాత పసుపు, ఉప్పు, కారము అండ్ రసం పొడి కూడా వేసి బాగా మరుగుతున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి మరిగించుకోవాలి. నేను ఆల్రెడీ మన ఛానల్లో పదే పది నిమిషాల్లో మిరియాల రసం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒక షార్ట్ video చేసి పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. బెండకాయ చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని బెండకాయలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి మూత పెట్టి ఒకేసారి ఒకేసారి అంతా మిక్సీ పట్టుకోకుండా ఆపుకుంటూ కోర్సుగా అనేది బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడే చట్నీ అనేది రుచిగా చాలా బాగుంటుంది. మీకు దగ్గర రోలు ఉంటే దాంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. రోటి పచ్చళ్ళు ఇష్టపడేవారు చాలా ఇష్టంగా తింటారు. ఇది రాయలసీమ స్పెషల్ బెండకాయ చట్నీ. ఇది రాగి సంగటితోనే కాదు, అన్నంతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం తిని తినాలనుకుంటే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి మీరు తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మనం రాగుంది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్లేటుకి తడి చేసుకొని, చేతులు కూడా తడి చేసుకొని ragimuddaలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. రాగి అన్నాన్నంతా ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్నతనంలో అయితే మా అమ్మ కట్టెల పొయ్యి మీద చేసేది. ఇలా ముద్దలు చేసి ఆ నిప్పుల వేడికి పొయ్యి మీద ఉంచేదన్నమాట, ఒక గిన్నెలో కానీ తప్పెల్లో కానీ చేసి. తర్వాత ఈ విధంగా ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని ఒక హోల్ పెట్టుకొని నెయ్యి వేసుకొని మనం చేసుకున్న బెండకాయ చట్నీతో తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. పూర్వకాలంలో ఇలాంటి రెసిపీస్ తినడం వల్ల చాలా హెల్తీగా ఉండేవారు, అరవై నుంచి ఎనభై ఏళ్ళు బతికేవారు. సో తర్వాత నేను ఒక్కొక్కసారి పిల్లలు మూడు బాగుంటే ragimudda తింటారు, లేకుంటే తినరు. అందుకోసం అనేది నేను రైసు మునక్కాయల చారు కూడా చేశారు. మునక్కాయల రసం అంటే మా ఇంట్లో చిన్న పిల్లలకి చాలా ఇష్టము, అందుకోసమే ఇలా ప్రిపేర్ చేశాను. తక్కువ టైంలో వన్ అవర్ టైంలో ఈ రెసిపీస్ చేసుకోవచ్చు. video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.